Audio Jungle.
ఇప్పుడు డాక్టర్ అంటే ఒకటి ఇవ్వాలి సార్ గవర్నమెంట్.
అవన్నీ అందరికీ నమస్కారం. ఇప్పుడు ఈ నెల ఇరవై ఏడో తారీఖున మనం పెద్ద ఏది పండగ ఏదైతే ఉందో వినాయక చవితి పది రోజుల పాటు మనం సంభ్రమ సంభ్రమాలు చేసుకుని నిర్వహించుకుని ప్రతి ఏటా చేసేటువంటి కార్యక్రమం అయితే ఉందో అది మన పట్టణంలో కూడా మనం చేసుకోబోతున్నాం. ఈ కార్యక్రమంలో మనం గత అనేక సంవత్సరాలుగా ప్రభుత్వాల నుంచి, ప్రజల నుంచి, కొంతమంది స్వచ్ఛంద సంస్థ, సేవా సంస్థల నుంచి కూడా మనం వాడుతున్నటువంటి ఈ ప్రజ ప్రజెంట్ మనం వాడుతున్నటువంటి వినాయక విగ్రహాలు ఏవైతే ఉన్నాయో ఆ వాటికి వచ్చేటువంటి మనకి ఏదైతే ప్రకృ ప్రకృతి సంబంధ ప్రకృతికి సంబంధించిన కారకాలు ఏదైతే ఉన్నాయో వాటిని మనం నిషేధించి ఈ మనం పర్యావరణ హితమైనటువంటి విగ్రహాలను వాడాలని మనం ఎప్పటి నుంచో మనం అందరికీ తెలియజేసుకుంటూ వస్తున్నాం. అందులో మనం చేస్తూనే వస్తున్నాం, మట్టి విగ్రహాలు వాడండి, ఈ ఈ చేసేటువంటి సిమెంటు వీటిని ఉపయోగించి చేసేటువంటి కెమికల్స్ ఉపయోగించి చేసేటువంటి వాడద్దండి అని చెప్పేసి చెప్తున్నాం. పర్యావరణానికి కానివ్వండి, ఏదైతే నీటి కుంటలు, చెరువులు ఇవన్నీ కూడా అవన్నీ విషతుల్యమవుతాయి, పంట పొలాలు కూడా విషతుల్యమవుతాయి అని చెప్పేసి మనం చెప్పుకుంటూ వస్తున్నాం. కానీ ప్రజల్లో ఇంకా పూర్తి స్థాయిలో చైతన్యం రాలేదు. కానీ కొద్దిమంది ఈ సేవా సంఘ సభ్యులు వాళ్ళు కంకణం కట్టుకొని మన వంతు కార్యక్రమంగా ప్రజల్లో చైతన్యం తీసుకొని రావాలి, పర్యావరణ హితమైనటువంటి విగ్రహాలను ప్రజలందరికీ ఉచితంగా మనం పంపిణీ చేసి వాళ్ళలో కూడా ప్రజాహితమైన ఈ పర్యావరణ హితమైనటువంటి కార్యక్రమాలకు అందరూ ముందుకు కదలాలి అనేటువంటి దీంతో వాళ్ళు చేస్తున్నందుకు నిజంగా వారందరికీ ధన్యవాదాలు. అందులో భాగంగా మన ప్రొద్దుటూరు పట్టణంకి సంబంధించి గణపతి సేవా సంఘం ఈ వైఎంఆర్ కాలనీలో ఈ నెల ఇరవై ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదో తారీఖున సుమారు వెయ్యి మట్టి విగ్రహాలకు ప్రజలందరికీ ప ఉచితంగా పంపిణీ చేయాలని వారు రావడం జరిగింది. ఆ రోజు నన్ను ఆ కార్యక్రమానికి, సార్ మీరు వచ్చి ఈ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమంలో మీరు పాల్గొంటే ఇది ప్రజలకు కూడా మరింత వేగంగా ముందుకెళ్తుంది సార్. దయచేసి మీరు కూడా వచ్చి మట్టి విగ్రహాల పంపిణీ కార్యక్రమంలో పాల్గొనండి కోరడానికి కోరడానికి ఈరోజు మనకు వై గణపతి సేవా సంఘం తరపున రోటరీ ప్రెసిడెంట్ అయినటువంటి వెంకటేశ్వర రెడ్డి గారు, అదేవిధంగా మురళీధర్ రెడ్డి ఫిఫ్త్ వార్డ్ కౌన్సిలరు, తర్వాత ఎం రజనీకాంత్ రెడ్డి గారు, అదేవిధంగా సంఘ సేవ న్యూస్ ఛానల్కి సంబంధించి అయూబ్ ఖాన్ గారు, వారందరూ వారి మిత్రులతో అందరూ కలిసి ఈరోజు మున్సిపల్ కార్యాలయానికి రావడం జరిగింది. దీన్ని మనం అందరం స్ఫూర్తిగా తీసుకుని మిగిలిన సేవా సంఘాలు కూడా పట్టణంలో అనేక మంది ఉన్నారు కాబట్టి వారు కూడా ఇలాంటి కార్యక్రమాన్ని ఒకటి తీసుకొని ప్రజలను చైతన్యవంతులు చేసుకుని మనకు మట్టి విగ్రహాలను మనం వాడేలాగా మనకు అందరము చైతన్య ప్రజలందరినీ చైతన్యపరిచి ఆ దిశగా మనం ముందుకు కదలాలనేటువంటిది ఆకాంక్ష. నిజంగా ఈ ప్రెసిడెంట్ వెంకటేశ్వర రెడ్డి గారు ఒక టీచరు, ఉత్తమ టీచర్ అవార్డు కూడా పొందినారని తెలిసింది నాకు వారు. తర్వాత పర్యావరణ హితమైనటువంటి అవార్డును కూడా వారు తీసుకోవడం జరిగింది. నిజంగా వారి యొక్క వృత్తిని టీచర్గా ఒక జాబ్ చేస్తూనే ఈ విధంగా పర్యావరణం కోసం వారు శ్రమించి ఈ కార్యక్రమాన్ని ఇంత ఇంత ముందుకు తీసుకెళ్తున్నారంటే వారికి నిజంగా మా మున్సిపాలిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా నన్ను దాదాపుగా మూడు నాలుగు రోజుల నుంచి ఎప్పుడు ఇస్తారు సార్, ఎప్పుడు సార్ మీ మీరు నాకు ఈ టైం ఇస్తే ఒకరోజు టైం తీసుకొని మాకు ఇరవై ఆరు తేదీ ఖచ్చితంగా రావాలి సార్ మీ కార్యాలయం కలిసి వాళ్ళు రావడం జరిగింది. సో దీన్ని మనం ఈ వారి యొక్క కృషికి, వారి యొక్క చిత్తశుద్ధికి, వారు పడుతున్న తపనకి, ప్రకృతి పర్యావరణాన్ని పరిరక్షించాలనే వారి యొక్క ఆకాంక్షకు నిజంగా వ్యక్తిగతంగా మున్సిపాలిటీ తరఫున మరియు నేను మరొకసారి వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో దీన్ని అందరం మనం పాటిద్దాం, మట్టి విగ్రహాలనే వాడదాం. మనం ఈ పర్యావరణానికి హాని కలిగించే ఈ రంగులో వేసినటువంటి విగ్రహాలను సా మనం పూర్తిగా అవాయిడ్ చేసేందుకు, తర్వాత అదేవిధంగా యువతను కూడా మనం ముందుకు వారికి కూడా తెలిపి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మేము ప్రజలందరినీ కోరుకుంటున్నాను. Thank you. మట్టి విగ్రహం కూడా చా చా రెండు అడుగులు ఉన్నాయండి.
సార్ ఇది ముక్కాలు అడుగు.
ఎన్ని అడుగులు ఉంటాయి? అంతే, ఒక అడుగు వరకు ఎత్తున్నటువంటి మట్టి విగ్రహాలను వీళ్ళు తయారు చేయించడం జరిగింది. ఇది వీళ్ళు గత ఎన్ని సంవత్సరాలు
ఇప్పుడు ఇది ఏడో సంవత్సరం.
గత ఏడు ఆరు సంవత్సరాలు ఏడో సంవత్సరం ఇది ఏడో సంవత్సరంలోకి వీళ్ళు అడుగు పెట్టారు. గత ఆరు సంవత్సరాలుగా పూర్తి చేస్తూ దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తూ ప్రజలను ప్రోత్సహిస్తూ ముందుకు వెళ్తున్నారు. సో వారికి కూడా ఆ భగవంతుని ఆశీస్సులు, ఆ వినాయకుని ఆశీస్సులు కల్పించి మరిన్ని ఎక్కువ విగ్రహాలు ఇంకా ఉత్తరోత్తర ప్రజలందరికీ అందించేలాగా కృషి చేయాలని, సో దీన్ని స్ఫూర్తి తీసుకుని మిగతా స్వచ్ఛంద సంస్థలు కూడా ముందుకు రావాలని మరొకసారి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను.